ప్రతిరోజు ఇది నాలుగో రోజు. ఈరోజు ఉన్మత్త వారాహి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. మనలో ఉండేటువంటి అహంకారాన్ని నాకు ఒక కోరిక తీర్చింది అమ్మవారిని, తాలిబొట్టు ఇచ్చింది, వెండి చెప్పులు ఇచ్చింది, మొత్తం అన్ని తాకితే ఊరుకుంటుందా సమూహం? ఒక మసీదు తాకితే ఊరుకుంటుందా? హిందూ మతం, హిందూ దేవాలయం మీద జరిగే దాడుల్ని అది చూసి చూడనట్టుగా వాళ్ళ రాజకీయ అవకాశాల కోసం అధికారం ఎందుకు మనం చర్యలు తీసుకోలేకపోతున్నాం? తొమ్మిదవ తేదీ నేను ఇచ్చిన కంప్లైంట్ పైన వాళ్ళు సివియర్ యాక్షన్ తీసుకో.
దానికి మనం ప్రయత్నం చేద్దాం.
ఈరోజు కోర్టు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, దీనికి టెంపరీ ఫెస్టివల్ కనెక్షన్ ఇవ్వండి అని చెప్పి నిన్న
రండి బా వెనక్కిరా.
రాజు బోడే రామచంద్ర యాదవ్ గురు మనోభాయామి ఆరోగ్యైశ్వర్య అధికార వాచ ఫలసి వారాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంబే నమః. రుండే రుండిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహి నమః, సర్వే సర్వే సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వాఖ్యత్వ సంకర సర్వకార్యసిద్ధ్యర్థే శ్రీ ఆదివారాహి నమోస్తుతే. వారాహి.
నేను కొద్దిగా.
నేను అదే అన్నానన్నా, రాష్ట్రంలో గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఒక రకమైన అరాచక పరిపాలన కొనసాగింది. రాష్ట్రంలో ప్రతి ఒక్క వర్గం పైన దాడులు జరిగాయి, అన్యాయానికి గురయ్యారు. హిందువులకు కావచ్చు, ప పండుగలకు సంబంధించి కావచ్చు, దేవాలయాలకు సంబంధించి కావచ్చు, ఆ అరాచకాన్ని భరించలేకే రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారంకి ఇస్తే వీళ్ళు ఇంకొక అడుగు ముందుకు వేసి వీళ్ళ అవినీతికి ఎక్కడెక్కడ ఏమేమి అడ్డం వస్తే వాటన్నిటినీ కూడా విధ్వంసం చేసుకుంటూ వెళ్ళే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ప్రశ్నించాల్సిన అధి ప్రతిపక్షము, ప్రతిపక్ష నాయకుడు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి బల ప్రదర్శన చేసుకుంటూ జనాలను చంపే కార్యక్రమం చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలపైన కానీ, ప్రజా వ్యతిరేక విధానాలపైన కానీ, దేవాలయాలకు సంబంధించిన ఏదైతే విధ్వంసాలు జరుగుతున్నాయో వీటిపైన కానీ ప్రతిపక్షం స్పందించే పరిస్థితుల్లో లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఖచ్చితంగా జరిగిన తప్పులను సవరించుకోవాలి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఇలాంటి తప్పులు జరగకుండా, పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా తీసుకున్నట్లయితే దీని మీద ఖచ్చితంగా దీని మీద పోరాటం చేద్దామని.